హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏ దేశమేగినా అనేటువంటి దాంట్లో సాధన, తెలుగు సాధన అనేటువంటిది వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఆరో వర్క్షీటు. అరుణ మంచి బాలిక, ఇది ఒక వాక్యం కదా. అరుణ అనేటువంటిది ఒక పదం. ఇందులో ఆ, రు, నా అనేటువంటివి అక్షరాలు అనేటువంటివి ఉన్నాయన్నమాట. అక్షరాలు కలిస్తేనే పదం అవుతుంది, పదాలు అన్నీ కలిస్తేనే వాక్యం అనేటువంటిది అవుతుంది. సరే, వాక్యము అన్నది కొన్ని పదాలతో ఏర్పడుతుంది, పదాలు కొన్ని అక్షరాలతో ఏర్పడతాయి. అక్షరము అంటే పలికే ధ్వనికి ఏర్పరచుకున్నటువంటి గుర్తు వచ్చేసి ఆ అక్షరాలన్నింటినీ ఒక్కసారిగా చేర్చి వర్ణమాల అంటున్నాము. అన్నిటినీ కలిపి ఏమంటాము? వర్ణమాల అంటున్నాం. వర్ణమాలలో రెండు రకాలన్నమాట. ఆ నుంచి ఔ వరకు ఉండేటువంటి అక్షరాలను ఏమంటారంటే అచ్చులు అని అంటారు. అవేంటి? అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ అనేటువంటిది వర్ణమాలలోని అచ్చులు అనమాట. తర్వాత కా నుండి రా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఏమంటారంటే హల్లులు అని అంటారు. ఇప్పుడు హల్లుల గురించి తెలుసుకుందాము. ఖ, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, జ, ఞ, ట, ఠ, డ, ఢ, న, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, ర. ఇక్కడ కింది వాటిని గమనించినట్లయితే క, గ, చ, జ, ట, డ, త, ద, ప, బ వంటి అక్షరాలను వచ్చేసి తేలికగా పలుకుతున్నాం. ఇలా తేలికగా పలికేటువంటి అక్షరాలను ఏమంటారంటే అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. సో మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పలికేటువంటి పదాలని అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. ఇప్పుడు ఒత్తి పలికేటువంటి కొన్ని అక్షరాలను ఏమంటాము అంటే వచ్చేసి మహాప్రాణాక్షరాలు అని అంటారు. ఖ, ఘ, ఛ, ఝ, ట, డ, ద, ద, ప, భ వంటి అక్షరాలు ఒత్తి పలుకుతాము. ఇలా పలికే వాటిని ఏమంటారంటే మహాప్రాణాక్షరాలు అని అంటారు. సరే, వీటిని వచ్చేసి మనము కొన్ని పదాలు వచ్చేసి ఎలా పలుకుతామనేటువంటిది చూద్దాము. కలం, శంఖం, గంట, ఘటం, చలం, పింఛం, జలం, జషం, కటకం, కంఠం, డమరు, ఢంకా, తబల, కథ, దయ, ధర, పలక, పలం. ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క ఒత్తుతో కూడినటువంటి అల్ప ప్రాణాక్షరాలకి మహాప్రాణాక్షరాలకి ఉన్నటువంటి తేడాని మనము తెలుసుకున్నాము.